Hello and welcome to MeeDhanu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చి pesarakattu. ఇది సమ్మర్లో బాడీని కూల్ చేస్తుంది, అలానే ఎంతో హెల్దీ కూడా. ఇది చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా pesarakattu recipe ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేయండి. దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసిన పచ్చిమిర్చి పెద్దది ఒకటి, అలానే 1 ఇంచ్ అల్లంని చిన్నగా కట్ చేసి వేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం ఒక రెబ్బ కరివేపాకు వేయండి. ఈ పెసరకట్టులో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఉడకపెట్టి ఉంచిన 50 గ్రామ్స్ పెసరపప్పు దీనిలోకి కలపండి. నాకైతే పప్పులో తాలింపు వేయడం కంటే తాలింపులో పప్పు వేసి ఉడకపెడితేనే నచ్చుతుంది. ఇలా చేయడం వల్ల పప్పు చాలా టేస్టీగా వస్తుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పప్పులోకి 1.25 కప్పు వాటర్ పోసి అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. ఇందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, దీనిలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఉడకనివ్వండి. కొత్తిమీర సన్నని కాడలు కూడా వేయండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది పెసరకట్టుకి. కన్సిస్టెన్సీ మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా ఉండేలా చూసుకోండి. దీన్ని మీరు రైస్లోకి తినవచ్చు, అలానే వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవారు సూప్లా కూడా తాగవచ్చు. సూప్లా తాగుదామనుకుంటే ఫ్రెష్ నల్ల మిరియాల పొడి కూడా యాడ్ చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ pesarakattu చల్లారిన తర్వాత కొంచెం థిక్గా అవుతుంది. pesarakattu కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక బిగ్ సైజ్ లెమన్ జ్యూస్ వేసి బాగా మిక్స్ చేసి సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు లెమన్ జ్యూస్ యాడ్ చేస్తే చేదు వస్తుందని గుర్తుంచుకోండి. అంతే అండి, ఎంతో healthy and tasty pesarakattu ready to serve. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.